Hello, good morning అందరికీ. ఈరోజు మా ఇంట్లో పొద్దు పొద్దున్నే పాయసం చేసామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ పాయసం ఇలా నెయ్యితో తింటే చాలా బాగుంటుంది కదా. మా ఇంట్లో అందరి ఫేవరెట్ అండి ఈ పాయసం. మేము ఈ పాయసాన్ని ఏ విధంగా చేసామో మీకు కూడా చూపిస్తాను చూడండి. ముందుగా అన్నాన్ని ఇలా మెత్తగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా బెల్లం ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని ఇట్లా మెత్తగా తురిమి పక్కన పెట్టుకోవాలి. సో ఈ విధంగా బెల్లాన్ని మొత్తం తురిమి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా మనం మెత్తగా ఉడికించి పెట్టుకున్న రైస్లోకి చిక్కటి పాలను యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే అన్నం ఇంకొంచెం మెత్తగా అవుతుంది, పాయసం మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసాం కదా, ఇది కరుగుతూ ఉంటే పాయసం యొక్క రంగు మారుతుంది. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటుంది. ఇలా పాయసం ఉడుకుతున్నప్పుడు రెండు ఇలాచీలని క్రష్ చేసి ఇందులో వేసేయండి. ఓకే, ఇంకా మనకి పాయసం రెడీ అయిపోయినట్లే. Thank you for your watching. Please subscribe my channel. Bye.